మాది విజిల్ సింబల్. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, 2000 రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. నాకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో 3 నేషనల్ అవార్డు కూడా ఇచ్చింది. నేను గెలిస్తే ఏం చేస్తానో చెప్పి 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. పంచగ్రామ భూ సమస్యకు మరొక ఇచ్చింది. విశాఖ స్టీల్ ప్లాంట్ 100 ప్రాజెక్ట్ ఇచ్చింది. నేను గెలిస్తే అవినీతి రహిత నియోజకవర్గంగా పెందుర్తి 315 దాటుతాను. రైతుల విషయంలో అంశం, విద్య, ఉద్యోగం, వైద్యం అనే అంశాలు ప్రధాన అంశంగా తీస్తాను. ఒకసారి ఆలోచించండి. మనలాంటి అవకాశం కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించేవారు చూడండి. గెలకముందు ఇవన్నీ చేశాను. ఒక కార్మిక నాయకుడిగా చేశాను. ఒక ఎమ్మెల్యేగా చాలా గొప్పగా చేయగలుగుతాను. నా పేరు adaarinagaraju అనమాట. నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తాను. మా సింబల్ విజిల్ సింబల్ అనమాట. ఇప్పుడు మీరు ఇలా పని చేస్తున్నారు కదా, నేను 16 సంవత్సరాల వయసు నుంచి పనిచేస్తాను కంపెనీ, 11 సంవత్సరాలు ప్రైవేట్ ఎంప్లాయీ పనిచేస్తాను. విశాఖ స్టీల్ ప్లాంట్, పోలవరం ప్రాజెక్టు 2012 సంవత్సరం పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. నాకు 3 నేషనల్ అవార్డులు వచ్చాయి హైదరాబాద్ రవీంద్ర భారతి. కార్మికుల కోసం, పేదవాళ్ళ కోసం, రైతుల కోసం మేనిఫెస్టో తయారు చేశాను అన్నమాట. నేను గెలిస్తే ఏం చేస్తాను సార్? విద్య, వైద్యం, ఆరోగ్యం, అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ ఉంది కదా, అలాంటి ఎన్టీఆర్ హాస్పిటల్కి చరిత్ర పెట్టడం రాసిచ్చాను. ఎవరి కోసం అయితే పోరాడుతున్నానో వాళ్ళ కోసం ఇందులో రాశాను అన్నమాట. మా సింబల్ విద్యుత్ సింబల్. ఒక్క అవకాశం కానీ కల్పిస్తే మాత్రం మార్పు ఎలా ఉంటుందో చూపిస్తాను. పాలించే వాళ్ళు ఎవరైతే మనం పరిపాలన చేస్తారో ఆ పరిపాలించే వాళ్ళు మనలో ఒకడు అయి ఉండాలి, లేదా మన కష్టం తెలిసిన వాడు అయి ఉండాలి. అప్పుడే మార్పు వస్తుంది. అలాగే చాలా మంది నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు, మీరు సపోర్ట్ చేయండి. మా సింబల్ విజయ సింబల్. ఒక్క అవకాశం కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాను. మంచి నాయకత్వం కావాలి ఎప్పుడైనా సరే. డబ్బు, ఇల్లు మీ పిల్లలు ఏమి ఉండవు. రేపు మంచి నాయకులు లేరనుకో, మీరు ఏం చేస్తే వృధా అవుతుంది. కాబట్టి మన దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ మంచి నాయకుడు కావాలి. నేను చాలా కష్టపడి ఈ స్థాయిలో ఉన్నాను. ఒక అవకాశం మాకు కల్పించండి. అమ్మా, మా సింబల్ విజిల్ సింబల్, విజిల్ సింబల్ అమ్మ.
గుర్తేంటిదండి? ఆ, విజిలా?
10వ నెంబర్ మాది. మా సింబల్ విజిల్ సింబల్. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, 2000 రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద పోరాటాలు చేశాము. నాకు 3 నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తున్నది 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. విద్య, వైద్యం, ఆరోగ్యం, అవినీతి రహిత పరిపాలన ప్రధానాంశంగా తీసుకున్నాను. మేము ఏమీ ఆశించి రాజకీయాలు రావట్లేదు. రాజకీయ వ్యవస్థలో మార్పు కోసం మేము ప్రయత్నిస్తాము. మరి చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ బ్యాంకుల నుంచి ఖచ్చితంగా వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం 5 లక్షల రూపాయలు లోన్ ఇప్పించాలని చెప్పి ప్రార్థించాము. ఒక అవకాశం మాకు కల్పించండి. పాలించే వారికి కాదు, ప్రశ్నించే వారికి ఓటేయాలన్నా. రాజకీయ వ్యవస్థ నిర్మాణించింది ఏంటంటే మన కోసం, మన సమస్యల మీద ఒక వ్యక్తిని ఎన్ని ప్రశ్నించడం కోసం మనం ఎన్నుకుంటాం. అలా కాకుండా మనం పాలించే వ్యక్తిని ఎన్నుకోవడం వల్ల మనకి సమస్యల పరిష్కారం అవుతుంది. ఒక్కసారి ప్రశ్నించే వ్యక్తిని ఎన్నుకున్నారు అనుకో, మాకు ప్రశ్నించడంలో మేము డిప్లొమా ఎంటెక్ చేసిన అనమాట. మా టాలెంట్ ఏంటో మేము చూపిస్తాం. ఒక్క అవకాశం కల్పించాం అందుకోసం పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశాను.
కంపల్సరీ.
నాకు 3 నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తాననేది 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. విద్య, వైద్యం, అవినీతి రహిత పరిపాలన అనేది అంశంగా తీసుకున్నాను. ఒక్కసారి ఆలోచించండి. 22 పాయింట్ కూడా చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి బ్యాంకులు నుంచి ఖచ్చితంగా మా 5 లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తారని చెప్పి మేనిఫెస్టో పెట్టాను. ఒక అవకాశం మాకు కల్పిస్తాం. పాలించేవారు కాకుండా ప్రశ్నించని కొట్టేస్తే రాజకీయ వ్యవస్థ మార్పు వస్తుంది. మార్పు కోసం ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తాం. మీరు కూడా ఓటేసి ఒక అవకాశం కల్పించండి. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, 2000 రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. నాకు 3 నేషనల్ అవార్డు కూడా ఇచ్చాను. గెలిస్తే ఏం చేస్తానంటే 22 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, విద్య, వైద్యం, అవినీతి రహిత పరిపాలన కూడా ప్రధాన అంశాలుగా తీసుకున్నాను. 22వ పాయింట్, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ బ్యాంకుల నుంచి కానీ ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు లోన్ ఇస్తామని నేను మేనిఫెస్టో పెట్టాను. ఒక అవకాశం కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రత్యక్ష పోటీ రాజకీయ వ్యవస్థ మార్పు తీసుకొస్తాం. ఒక అవకాశం మాకు కల్పించండి. నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మా సింబల్ విజయ సింబల్ అన్నమాట. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం గత 10 సంవత్సరాలు పోరాడుతున్నాను. ఈసారి నేను ఎమ్మెల్యే నిలబడ్డాను. సో ఒక అవకాశం కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించేవారు కూడా. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ బ్యాంకు నుంచి కానీ వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం 5 లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తాను. ఇందులో 22వ పాయింట్ రాశాను. సో మాలాంటి వ్యక్తులకు అవకాశం కల్పిస్తే మార్పు ఏ రకంగా ఉంటుందో కనిపిస్తాం. ఒక అవకాశం కల్పించాను. నేను అందరికీ అవకాశం ఇవ్వాలి.
నేను గత 10 సంవత్సరాల నుంచి కార్మికుల కోసం, పేదల కోసం, రైతుల కోసం పోరాడుతున్నాను. నాకు 3 నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిచి నేను ఏం చేస్తానంటే 24 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. బాగా ఆలోచించాము. 22 అంశాలు కూడా పెట్టాను. చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ బ్యాంకుల నుంచి కానీ ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తానని రాస్తాను. ఒక అవకాశం మాకు కల్పించారు. పాలించేవారు కాకుండా ప్రశ్నించే పోటీ రాజకీయం. ఒక అవకాశం మాకు కూడా కల్పిస్తే రాజకీయ వ్యవస్థ మార్గం చూపిస్తాను.
ఇక పోటీ చేస్తాను. నేను విశాఖ స్టీల్ ప్లాంట్, పోలవరం ప్రాజెక్టు, 2000 రూపాయల నోట్లు రద్దు పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. నాకు 3 నేషనల్ అవార్డు కూడా వచ్చింది. నేను గెలిస్తే ఏం చేస్తాననేది 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. మీరు చూడండి. చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ బ్యాంకుల నుంచి కానీ ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తారని చెప్పి 22వ పాయింట్ లో మేనిఫెస్టో పెట్టాను. ఒకసారి బాగా ఆలోచించి ఓటేయండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించే వారికి ఓటేయండి. ఒక అవకాశం మాకు కల్పించండి. సొంతంగా ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. విజన్ సింబల్ అన్నమాట. మాది విజన్ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం గత 10 సంవత్సరాలు పోరాడుతున్నాను. పిల్లల చదువులు, విద్య, ఉద్యోగం, రూపాయలు లంచం తీసుకోకుండా పనిచేసిన సినిమా రాశాను. మా సింబల్ విజన్ సింబల్. ఒక అవకాశం మాకు కల్పించానుకో, మేము కూడా మార్పు ఎలాగో చూపించగలుగుతాం. మీరు ఒక అవకాశం కల్పించండి మాకు.